అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. జర్నలిస్ట్ సాయి ఒక వీడియో పెట్టాడు. జర్నలిస్ట్ సాయి లిక్కర్ స్కామ్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి, సిట్ విచారణలో వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఒక వాళ్ళకు అనుకూలమైన మీడియా చేత ప్రచారం చేయించి అక్కడ ఏదో జరిగినట్టుగా చెప్తున్నారు, ఒక విచిత్రాలు జరుగుతున్నాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. జర్నలిస్ట్ సాయి గారు, మీరు అసలు ప్రభుత్వం వైసీపీ మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సైజ్ శాఖ ద్వారా మద్యం షాపులు పెట్టి, ప్రత్యక్షంగా మద్యం షాపులు పెట్టి ఎందుకు వ్యాపారం చేసింది ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం? అందులో చీప్ క్వాలిటీ, క్వాలిటీ లేని మద్యం ఎందుకు అమ్మారు? బ్రాండెడ్ మందు కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు లేకుండా ఎందుకు చేశారు? దానికి కారణం ఏంటి? అలాగే వాళ్లకు డిజిటల్ కరెన్సీ లేకుండా కేవలం క్యాష్ వ్యాపారం చేశారు. ఈరోజు ఫుట్పాత్ల మీద టీ అంగళ్ళ దగ్గర కూడా 10 రూపాయలకు కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతుంది. అలాంటిది డిజిటల్ పేమెంట్ లేకుండా ఎందుకు క్యాష్ వ్యాపారం చేశారు? ఆ క్వాలిటీ లేని మద్యం తాగి 30,000 మంది చనిపోయారు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు కూడా చాలామంది డయాలసిస్, కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరికీ ఈ గత ప్రభుత్వం ఏమని సమాధానం చెప్తుంది? ఇవన్నీ వదిలేసి ఏదో జరిగింది, ఏదో ప్రచారం చేస్తున్నారు. మీరు మద్యం, వైసీపీ ప్రభుత్వం మద్యం వ్యాపారం చేసింది వాస్తవం కాదా? సిండికేటు మొత్తం కంపెనీలందరితో కూడా గందరగోళంగా అవన్నీ సిట్ విచారణలో జరుగుతున్నాయి. ఈరోజు ఏదో జర్నలిస్ట్ సాయి పనికిమాలిన వీడియోలన్నీ పెట్టి ప్రజలను డిస్టర్బ్ చేయడం మంచి పద్ధతి కాదు. అన్నీ సిట్ విచారణలో ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి. అన్నీ మీరు ఏదేదో చెత్త చెత్త వీడియోలు పెట్టడం సమంజసం కాదు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్తారని ఆశిస్తున్నాను.